Hi friends, welcome back to our channel. ఈరోజు మన స్పెషల్ సూపర్ డూపర్ రెసిపీ వచ్చేసి స్ప్రౌట్స్తో చేసిన చెక్కలు ఫ్రెండ్స్. ఏమాత్రం చుక్క నీళ్లు వేయకుండా చాలా అంటే చాలా ఈజీగా హెల్తీగా ఈ స్నాక్ రెసిపీని అయితే రెడీ చేసుకోవచ్చు. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్ రెసిపీగా అయినా చేసి తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఫుల్ వీడియోలో అయితే చూసేయండి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ స్ప్రౌట్స్ చెక్కల తయారీ ఏంటో చూసేద్దాం. ఈ స్ప్రౌట్స్ చెక్కల తయారీకి ఒక ఇరవై ఆకుల వరకు ఫ్రెష్గా లేతగా ఉన్న బచ్చలి కూర ఆకులను అయితే తీసుకున్నాను. కాడలేమీ లేకుండా జస్ట్ లీవ్స్ మాత్రమే తీసుకుని ఇలా వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసి ఒకసారి వాష్ చేసుకొని నీళ్ళేమీ లేకుండా స్ట్రైనర్లోకి వేసుకొని డ్రైన్ అవుట్ చేసుకోవాలి. ఇలా వీలైనంత సన్నగా పొడుగ్గా ఉండేలాగా కట్ చేసుకున్నామంటే మనకి చెక్కలకి చేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ నేను బచ్చలి కూర తీసుకున్నాను కదా, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది కూడా తీసుకోవచ్చు. అలాగే వీటితో పాటు ఒక గుప్పెడు పుదీనా ఆకులను కూడా తీసుకోవాలి. వీటిని కూడా ఇలా వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసి ఒకసారి వాష్ చేసుకొని స్ట్రైనర్లో వేసి డ్రైన్ అవుట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మన స్ప్రౌట్స్ చెక్కలకి మెయిన్ ఇంగ్రీడియంట్ స్ప్రౌట్స్ కదా ఫ్రెండ్స్. ఈ స్ప్రౌట్స్ని ఇలా పొడుగ్గా వచ్చాయి అంటే ఒక టూ లేదా త్రీ డేస్ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇలా వాడడానికి ముందు కాస్త జిగురుగా అనిపిస్తాయి. ఒకసారి వాటర్లో వేసి వాష్ చేసుకుని నీళ్ళు లేకుండా తీసి పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. దీనిలోకి ఒక రెండు పచ్చిమిర్చిని, ఒక చిన్న అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటితో పాటు ఒక రెమ్మ కరివేపాకు లీవ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకుని ముక్కలుగా కట్ చేసి వేయడం కన్నా ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేస్తేనే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు మిరియాలని, టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే బ్లాక్ సాల్ట్ వాడుకున్నాను. మీకు నచ్చింది మీ దగ్గర ఉన్నది ఏదైనా యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా వీటన్నింటిని యాడ్ చేసుకుని నీళ్ళేమి వేయకుండా దీంట్లో ఉన్న తడితోనే కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా మెత్తని పేస్ట్లా కాకుండా కాస్త బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉంటే సరిపోతుంది. మరి మెత్తగా ఉన్నా కూడా తినేటప్పుడు అంతగా ఏమీ తెలియకుండా ఉంటుంది. ఇలా ఉన్నట్లయితే తినేటప్పుడు పంటికి కాస్త పప్పులు పప్పులు తగిలినట్టుగా కూడా అనిపిస్తుంది. ఈ చెక్కలు క్రిస్పీగా రావాలి అంటే కాస్త బరకగానే గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని గ్రైండ్ చేసుకున్న స్ప్రౌట్స్ పిండిని యాడ్ చేసుకోవాలి. దీనిలోకి సరిపడినంతగా బియ్యం పిండిని వేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే మనం యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి కాబట్టి వీలైనంత తక్కువగా బియ్యం పిండి ఉండేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న బచ్చలి కూర ఆకులని, పుదీనా ఆకులని, ఒక మీడియం సైజు ఉల్లిపాయలని కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ కూడా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది.
మనం బియ్యం పిండిని తక్కువగా వేసుకోవాలి అంటున్నాం కదా ఫ్రెండ్స్. అయితే మనం ఈ పిండి మొత్తం కలిపిన తర్వాత మనకి పిండి ముద్ద వచ్చేలాగా ఉండేంతవరకు కలిపేసుకోవాలి. లేదంటే పిండి చేసేటప్పుడు మొత్తం విరిగిపోతుంది. ఇలా ముద్దగా అయ్యేంతవరకు పొడి బియ్యం పిండిని యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా హెల్తీగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఇంకా కొత్తిమీర ఆకులు ఉన్నా కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నాకు ఇంతవరకు సరిపోయింది అనిపించింది కాబట్టి ఇంకా ఎక్కువ వేయలేదు. ఎక్కువ ఆకులు ఉల్లిపాయలు ఉన్నా కూడా ఈ పిండి ముద్ద ముద్దలాగా రాకుండా విడిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసం అయితే ఇలా బచ్చలి కూర పుదీనా ఆకులను అయితే వేసుకున్నాను. పుదీనా వల్ల మనకి ఫోలిక్ యాసిడ్ లభిస్తుంది ఫ్రెండ్స్. అందుకోసం అయితే ఎక్కువగా పుదీనా ఆకులను అయితే యూస్ చేస్తూ ఉంటాను. అలాగే పుదీనాని ఎక్కువగా వాడుకోవడం వల్ల ఈ రెసిపీకి అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటే తినడానికి ఇంకా మంచిగా అనిపిస్తుంది కదా. చూసారు కదా, మనం పిండి ముద్ద మొత్తం ఇలా చేత్తో తీసుకుంటే ఉండ వచ్చేలాగా అయితే చూసుకోవాలి. ఇంకా ఏమైనా పిండి కలిపేటప్పుడు ఉండ కట్టలేదు అంటే కాస్త వాటర్ని యాడ్ చేసుకోవచ్చు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అట్లా. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇందులో ఉన్న వాటర్ పర్ఫెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. ఇలా వీటన్నింటినీ ఒకేసారి చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఫ్రై చేసేటప్పుడు మిగిలిన పిండిని కూడా చేసుకుని పక్కకు పెట్టేశాను. ఒక్కొక్కటి చేసి వేయడం చాలా లేట్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అందుకోసం అయితే ఒక ఆరేడు వరకు ముందే చేసి పెట్టి ఆ తర్వాత డీప్ ఫ్రై అయితే చేసుకున్నాను. ఇలా చేయడం వల్ల టేస్ట్ బాగుంటాయి, ప్రోటీన్స్ మనం ఎక్కువగా అందించవచ్చు. ఇలా పొట్టుతో కలిపి తీసుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్, ఫైబర్ ఎక్కువగా అందుతుంది. మనం డైలీ తీసుకునే ఫుడ్లో ఫైబర్ ఎక్కువగా ఉండేలాగా చూసుకున్నట్లయితే కాన్స్టిపేషన్ రాకుండా ఉంటుంది. అందుకోసం అయితే ఇలా స్ప్రౌట్స్ని తీసుకుని చెక్కలుగా చేశాను. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఒక్కొక్క స్ప్రౌట్స్ చెక్కని వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాగా ఎరుపు రంగు వచ్చేంత వరకు, రెండు వైపులా కలర్ మారేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నాను. ఇవి కాస్త వేడెక్కేంత వరకు హై ఫ్లేమ్ పెట్టేసుకుని వేడెక్కిన తర్వాత కాస్త రంగు మారుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసామంటే మంచిగా ఫ్రై అవుతాయి. చాలా క్రిస్పీగా ఉంటాయి ఫ్రెండ్స్. మంచిగా ఫ్రై అయినట్లయితే ఇవి ఒక రెండు రోజుల వరకైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇలాంటి నాన్ స్టిక్ ప్యాన్లు చేసినట్లయితే ఆయిల్ తక్కువగానే పడుతుంది. అలాగే ఫ్రీగా ఒక అప్పాకి ఇంకొక అప్పాకి మధ్య డిస్టెన్స్ ఉండేలాగా చేసినట్లయితే తొందరగా ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. ఎక్కువ టైం పట్టకుండా ఉంటుంది. చాలా అంటే చాలా సింపుల్గా ఇలా రెండు వైపుల రంగు మారేంత వరకు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ కాల్చామంటే ఎంతో కమ్మగా ఉండే sprouts అప్పాలు అయితే రెడీ అవుతాయి ఫ్రెండ్స్. వీటిని డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదంటే ఏదైనా పల్లి చట్నీ కూడా చేసుకుని కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎలాంటి చట్నీ చేయకుండా కేవలం స్ప్రౌట్స్లో ఏవైతే ఇంగ్రీడియంట్స్ వేసామో వాటి స్పైసెస్తో మాత్రమే తీసుకుంటున్నాను. ఆ తర్వాత మిగిలిన పిండి మొత్తం ఇలా అప్పాలాగా చేసుకుని ఫ్రై చేసామంటే సింపుల్గా రెడీ అయిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, రెండు వైపులా మంచిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకున్నామంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. తింటా ఉంటే ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుంది. ఇలా మనం స్ప్రౌట్స్ని ఒకే రకంగా తిన్నట్లయితే బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు ఇలా చేసి తీసుకున్నట్లయితే మనం వెజిటబుల్ లీవ్స్ తీసుకున్నట్టు ఉంటుంది, అలాగే అన్ని రకాల స్పైసెస్ కూడా తీసుకున్నట్టుగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులోకి మనం మిరియాలు కూడా యాడ్ చేసాం కదా, మళ్ళీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా యూస్ చేయాల్సిన అవసరం ఉండదు. వాటిలో ఉండే ఘాటుతోనే మనకి ఇవి టేస్టీగా హెల్తీగా రెడీ అవుతాయి. ఆకుకూర తినని వాళ్ళకి ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి friends. Thank you for watching.